హాయ్ పిల్లలు, good morning to all. So మనం ఈరోజు ఒక మంచి నీతి కథ చెప్పుకుందామా? ఏంటి అంటే, ఏదైనా ఒక సంకల్పించుకుంటే ఆ సంకల్ప బలం ఎంత గట్టిగా ఉంటే దాని యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుందనే విషయాన్ని మనం ఇక్కడ చూద్దాం. అయితే ఒక చిన్న పిచ్చుక కథ చెప్పుకుందామా? ఒకానొక రోజున ఒక పిచ్చుకేంచి ఒక సముద్ర తీరంలో గుడ్లు పెడుతుంది. అయితే ఆ గుడ్లను సముద్ర తీరంలోని ఇసుకలో పెట్టి తను ఏం చెప్పేసి అక్కడ ఉంటుంది. అయితే ఆ పిచ్చుక అక్కడే ఉండిపోదు కదా, తన యొక్క అవసరాలు ఏవైతే ఉంటాయో ఆహారం కోసం ఆ పిచ్చుక గుడ్లను అక్కడ పెట్టేసి అలా తన పరిసర ప్రాంతాల్లో ఆహారం కోసం వెళ్తుంది. తిరిగి ఈ క్రమంలో ఏమవుతుందంటే, ఈ సముద్ర అలలు వచ్చేసరికి ఆ ఇసుక తిన్నులను కరిగించేసి ఆ గుడ్లని తనలో కలిపేసుకుంటాయి. తిరిగి వచ్చేసేసరికి పిచ్చుక గుడ్లు కనిపించవు. చాలా బాధపడుతుంది. ఇక్కడే పెట్టానే, ఎక్కడికి వెళ్ళిపోయాయి, ఈ సముద్రం తీసేసిందా అని ఏడుస్తుంది. అది చూసి మిగతా పక్షులన్నీ వచ్చి ఏమైంది అని అడుగుతాయి. అయితే తనంతా వివరంగా చెప్పి ఎలా అయినా సరే గుడ్లు సంపాదించుకోవాలి అని చెప్పేస్తుంది. సో ఏముంది, ఈ సముద్రాన్ని తోడేస్తే తప్పకుండా నా గుడ్లు దొరుకుతాయి అని చెప్పేసి సంకల్పించుకొని వర్క్ స్టార్ట్ చేస్తుంది. అది చూసి ప్రతి పక్షి కూడా దానికి హెల్ప్ చేస్తాయి. ఈ విధంగా కొన్ని రోజులు జరుగుతుంది. ఈ విషయం అనేది పక్షుల రాజు అయినటువంటి గరుత్మంతుడికి తెలుస్తుంది. ఇక గరుడ ఎంటర్ అవుతాడు. ఇంకా గరుడ వచ్చేసరికి మనకి మొత్తం సముద్రం అయితే భయపడుతుంది. సముద్రుడు ఎప్పుడైతే భయపడ్డాడో ఆ గుడ్లని గరుడికి ఇచ్చేస్తాడు. ఇంకా ఆ గరుత్మంతుడు తెచ్చేసి ఆ గుడ్లని ఆ పిచ్చుకకి అందజేస్తాడు. సో ఆ పిచ్చుక ఆ గుడ్లను తీసుకెళ్ళి ఒక పక్షుల గూట్లో పెట్టుకొని హ్యాపీగా తన ఫ్యామిలీతో హెల్తీగా ఆనందంగా ఉంటుంది. అంటే మనం చేసే సంకల్పమే మనకి జీవితాన్ని ఇస్తుంది. పిల్లలు విన్నారు కదా, ఈ కథలో ఆ చిన్న పిచ్చుక ఎంత సంకల్పబలం మీద ఎంత సంకల్పం చేసుకుంది. సో తన గుడ్లు పోగానే అందరిలా ఏడుస్తూ కూర్చోలేదు. తన గుడ్లు ఎలాగైనా తిరిగి పొందాలని చెప్పేసి సంకల్పించుకొని ఎవరు చెప్తున్నా సరే తన యొక్క పనిని తను చేసుకుంటూ పోయింది. సో తనకి తన చుట్టూ ఉన్న పక్షులన్నీ కూడా హెల్ప్ చేశాయి. అదేవిధంగా భగవంతుడు కూడా హెల్ప్ చేశాడు. సో అదేవిధంగా మన పని కూడా మనం చేసుకుంటూ ముందుకు పోవాలి. మనకి ఆశించిన ఫలితాలు అనేవి దక్కుతాయి. జీవితంలో మనం స్థిరత్వాన్ని పొందుతాం. సో కథ బాగుంది కదా. మళ్ళీ మరొకసారి మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కథ విన్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చాలా చాలా ధన్యవాదాలు. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో. Weather news for Andhra.